ముకుందా జ్యువెలర్స్ లో బ్యాంగిల్ మేళ. అన్ని ప్లెయిన్ బ్యాంగిల్స్ మీద ఫ్లాట్ 5.99% VA, నక్షి, రోడియం, జెమ్స్టోన్ బ్యాంగిల్స్ మీద ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ సెప్టెంబర్ 20 నుండి 28 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
రాష్ట్రవ్యాప్తంగా బతుకమ్మ సంబురాల జోరు కొనసాగుతోంది. అతివలంతా ఒక్కచోట చేరి బతుకమ్మ వేడుకల్ని ఆటపాటలతో కోలాహలంగా జరుపుకుంటున్నారు. తీరొక్క పూలతో బతుకమ్మను అందంగా ముస్తాబు చేస్తున్నారు. ఊరు వాడా నుంచి ప్రభుత్వ కార్యాలయాల వరకు బతుకమ్మ వేడుకలు అంబరాన్నంటాయి. తెలంగాణ సంస్కృతి ఉట్టిపడే బతుకమ్మ వేడుకలు జరుగుతున్నాయి.
ఓ తంగేడు పూల తల్లి బతుకమ్మ, అందాల పూల రాసివమ్మ బతుకమ్మ, శరణు శరణమ్మ అమ్మ బతుకమ్మ, సేతుల చప్పట్ల మేళ బతుకమ్మ, అమ్మ బతుకమ్మ మా పల్లె బతుకమ్మ, ఎల్లా లోకంలో నీకెవరు సాటమ్మ, అమ్మ గౌరమ్మ శ్రీలక్ష్మి గౌరమ్మ, శిఖరంగా పూల గోపురమై వెలుగమ్మ, శిఖరంగా పూల గోపురమై వెలుగమ్మ. వీరావళి పూసి పందిరి పారింది, నారు మడి తడిసి తానా మాడింది, కలువ పువ్వులతో సెరువు మెరిసింది, వెన్నెల దిగి వచ్చి కొలువు తీరింది, మంచి గంధాలు కంచెలు గుప్పినవి, పైరాగాలులకు తీగలు ఊగినవి, తుమ్మెద పెదవి నుంచి తేనె సినుకులూరి జారెనే పాటల బతుకమ్మ. నెలవంక ముక్కెరోలే సిక్కుడు మెరిసింది, శీలల్లా మంచోలే సేమంతి పూసింది, పాడియావు సన్నుబోలే పత్తి పూలు నవ్వినవి, వడికిన నూలు బోలే కునుకు గెనుపులేసింది, సెలయేటి అంశలోలే సెరువు నురగలూరింది, పచ్చనాకు పొదలతోని పల్లె సీరగట్టింది, చిరుగాలి అలలతోని పారెవాగు సింధులేసనే తల్లి బతుకమ్మ.
పచ్చజొన్న బయట వేస తుమ్మియాలో, పాల కంకి పిట్ట వేస తుమ్మియాలో, వైరగాలి పడవ మీద తుమ్మియాలో, అరే పాల పిట్ట పయనమొచ్చ తుమ్మియాలో, నీలి మబ్బు తాళమేస తుమ్మియాలో, కలిగచ్చ కట్టిన మలి ఆడ తుమ్మియాలో, ఊరువాడ ఒక్కటై తుమ్మియాలో, పూల తేరు చుట్టూ కూడి రంట తుమ్మియాలో.
పదమెత్తిన ఎలకోయిల పల్లె గొంతులు, అమ్మవారి పసిడి వీణ మీట తంత్రులు, పుట్టమన్ను అరుగులపై పూల కాంతులు, పల్లె మట్టి గురుగులలో పాల పుంతలు.
గజ్జల గల్లు గల్లు గాజుల సవ్వళ్ళు, ఆటపాటలో గిళ్ళు పల్లెటో వళ్ళు, ఇంతే గౌరమ్మ నోము బంతి పూల తోరణం, సెరువు నీట దీపాలు వెలిగెరే అంబరం, పప్పు బెల్లాలు కలిపి పంచుకునే సంబరం, తల్లి గౌరమ్మను సాగనంపే సంధ్య వేళ.
పప్పతీర చేతులల్ల పసుపు కుంకుమల వేళ.